పహల్గాం దాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్పై ఏ విధంగా చర్యలు తీసుకుంటుందా అని ప్రజలందరూ కూడా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తుంటే ప్రతిపక్షాలు మాత్రం ప్రభుత్వంపై దుమ్మెత్తిపోయడానికి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకున్నారు. ఎందుకంటే ఈ యొక్క దాడి గురించి భారత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆలోచించదు, కేవలం రాజకీయంగా మాత్రమే ఉపయోగించుకుంటుంది. ఈ యొక్క దాడికి ప్రతిచర్యగా పాకిస్తాన్పై భారత్ అయితే ఎటువంటి చర్య చేయదు, కేవలం కాలయాపన చేసేసి సింధు జలాల్ని ఆపేసి, అలాగే బాగ్లిహార్ డ్యామ్ నుంచి నీరు కూడా ఆపేసి దీన్నే ప్రజలకు చెప్పేసి పబ్బం గడుపుకుంటుంది అని ప్రతిపక్షాలు అనుకున్నాయి. అందుకే ప్రతిపక్షాలు గత 2 వారాల నుంచి కూడా బీజేపీపై విరుచుకుపడ్డాయి. మేము ప్రభుత్వానికి అనుకూలంగానే ఉంటాం, పాకిస్తాన్పై ఎలాంటి చర్య తీసుకున్నా మేము కూడా అనుకూలంగానే ఉంటాం, మద్దతు తెలుపుతాం అంటూనే ప్రతిపక్షాలన్నీ కలిసి ప్రభుత్వంపై విమర్శలు చేయడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా కాంగ్రెస్కి అయితే ఇదే మంచి అదనుగా చాలా వరకు విమర్శలు చేయడం మొదలుపెట్టింది. పైగా ఇందులో కులగణనకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడంతో, గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆ క్రెడిట్ కూడా తనకే దక్కుతుందంటూ చాలా వరకు ఓవర్ యాక్షన్ చేసింది. సరే, అది ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. దాని గురించి తర్వాత మాట్లాడదామని నాతో పాటు ప్రజలు కూడా అనుకుంటున్నారు కాబట్టి దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. అయితే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. సరే, భద్రతా దళాలే చేపట్టాయి, ఎందుకంటే వాటికి పూర్తి స్వేచ్ఛ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మీరు ఏమైనా చేసుకోండి, దానికి మా మద్దతు ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారికి కూడా కొన్ని నిధులు ఇచ్చారు. ఈ నిధులు కేవలం మీకే, మా అనుమతి లేకుండా మీరు ఏ విధంగానైనా ఖర్చు పెట్టుకోవచ్చు అంటూ ఇంతకు ముందు కూడా ఇచ్చారు. ఎప్పుడు మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2017లో అనుకుంటా వాళ్ళకు కొన్ని నిధులు ఇచ్చారు, 600 కోట్లు ఎన్నో. మీరు ఏది కావాలనుకుంటే తక్షణం మీకేం కావాలో కొనుక్కోండి. అది ప్రభుత్వానికి మళ్ళీ ఒక లిఖితపూర్వకమైనటువంటి వినతి పత్రం పెట్టాలి, ఇంకా లేకపోతే అర్జీలు పెట్టాలి, ఇలాంటివేమొద్దు. మీకేం కావాలంటే అవి కొనుక్కోండి, వాటితో మీకు ఏం వస్తే అవే కొనుక్కోండి. 600 కోట్ల రూపాయలు సరిపోకపోతే మళ్ళీ మీకు డబ్బులు కేటాయిస్తాం. ఏంటి, ఈ యొక్క సైన్యానికి పార్లమెంట్లో బడ్జెట్ కేటాయిస్తారు కదా, ఆ బడ్జెట్ కాదు, సపరేట్గా మరొక బడ్జెట్ ఇచ్చారు వీళ్ళకి. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా క్యాబినెట్ అనుమతి లేకుండా వీళ్ళు కొనుక్కోవచ్చు. రక్షణ మంత్రి అనుమతి కూడా లేకుండా ఈ త్రివిధ దళాలకు చెందినటువంటి చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళకి తక్షణం కావాల్సినటువంటి కొనుక్కోవడానికి ఒక కొంత ద్రవ్యనిధిని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల వాళ్ళు కొన్ని కొనుక్కున్నారు కావాల్సినటువంటివి. ఆ డబ్బులతోటే ఇగ్లాలు కొనుక్కున్నారు. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, దాదాపు ఒక 50-60 ఇగ్లాలు కొనుక్కుంది భారత సైన్యం. అంటే తక్కువ దూరం ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించడానికి ఈ ఇగ్లాలు అనేవి పనికొస్తాయి. అలాగే వాటిని తరలించడం కూడా చాలా ఈజీ, చిన్న చిన్న వాహనాల్లో కూడా తరలించవచ్చు అనమాట. అలా యజ్ఞాలు 260 కోట్లకు 250 కోట్లకు కొనుక్కున్నారు వాళ్ళు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సహకారం వల్ల భారత త్రివిధ దళాలన్నీ కూడా చాలా పటిష్టంగా తయారయ్యాయి, పైగా ఆత్మవిశ్వాసంతో ఉన్నాయి. మొన్న త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం వల్ల ఈరోజు ఆపరేషన్ సింధూర్ అనేది ఇంత సక్సెస్ అయింది. అయితే ప్రతిపక్షాలు దీన్ని ఊహించలేకపోయాయి. పాకిస్తాను ప్రపంచం ఉలిక్కి పడింది పక్కన పెట్టండి, కానీ ప్రతిపక్షాలు కూడా ఇలాంటి దాడి జరుగుతుందని ఊహించలేక ఆ ముందు రోజు కూడా ఖర్గే గారు ఇష్టం వచ్చినట్లుగా చేశారు. పాకిస్తాన్ పై ఏం చేశారు మీరు? ఎటువంటి దాడి చేస్తారు? కేవలం కాలయాపన చేస్తున్నాడు కదా మోడీ అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ చేసి పాకిస్తాన్లో ఉగ్రవాదులు హతమైపోయారో ఖర్గే, కాంగ్రెస్, చాలా మంది ప్రతిపక్షాలన్నీ కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. పైగా వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు చనిపోయారని ఒక బాధ అయితే, మరొక వైపు ఇప్పుడు ఈ యొక్క చర్య బీజేపీ ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొస్తుంది. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళకి పేరు వస్తుంది, కంపల్సరీగా వస్తుంది, అది మనం వద్దనుకున్నా వస్తుంది. ప్రతిపక్షాలే కాదు, బీజేపీ కూడా ఈ యొక్క చర్య సైనిక చర్యే, ఈ క్రెడిట్ అంతా వాళ్ళదే అని చెబుతున్నా సరే కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది. ఎందుకంటే ఆ రోజు మీరు మోదీకి చెప్పుకోండి అన్నారు కదా వాళ్ళు ఉగ్రవాదులు. మోదీ చెప్పుకున్న తర్వాత ఇప్పుడు ఈ చర్య ఎవరు చేసినట్లు? మోదీ చేసినట్లే కదా. అందుకే ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ ఈ చర్యని ప్రశంసిస్తున్నాయి. దీన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలనుకుంటే బాధితులకి, ఎవరైతే పహల్గాంలో బాధితులు ఉన్నారో ఈ బాధితులకి అన్యాయం చేసినట్లే అంటూ కూడా ప్రతిపక్షాలు నిన్న మాట్లాడుతూ ఈ సైనికులు అయితే ప్రశంసించడం జరిగింది. అంటే వీళ్ళు ఈ ఏడవలేక ప్రశంసించారు. ఉద్ధవ్ ఠాక్రే కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి అధినేతలు కావచ్చు, పశ్చిమ బెంగాల్ టీఎంసీకి చెందినటువంటి నేతలు కావచ్చు, డిఎంకేకి చెందినటువంటి నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎలాగ ప్రశంసించారంటే ఈ యొక్క క్రెడిట్ని రాజకీయంగా ఎవరు ఉపయోగించుకుంటారో వాళ్ళంత మూర్ఖులు ఇంకొకరు ఉండరు అంటూ వీళ్ళు సైనికులకే ఈ క్రెడిట్ అంతా తగ్గాలని వీళ్ళంతా ముక్త కంఠంతో చెప్పారు. నిజానికి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ క్రెడిట్ అంతా సైనికులదే, త్రివిధ దళాలదే అని చెప్పేసింది. ఇంకా ప్రజలే మనకి నచ్చిన వాళ్ళకి మనం ఆ క్రెడిట్ ఇచ్చుకుంటాం. కాబట్టి నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించగలవు కానీ ప్రజల్లో అయితే విమర్శించలేవు కదా. ఈ నాయకులు అనేది వాళ్ళు మారరు, ఇంకా వీళ్ళు మారరు. కాబట్టి మనమే మారి ఈ మాత్రం అధికారం కూడా వీళ్ళకి ఇవ్వకుండా ఒక్కసారైనా పూర్తి మెజారిటీ ఒక్కసారి బీజేపీకి ఇస్తే కొంచెం దేశం అనేది ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోండి.